అసలు ఎండనక వాననక రాజధాని కోసం మీరు ఎంతో కష్టపడ్డారు. ఇలాంటి టైంలో రాజధాని త్వరగా పూర్తయ్యే అవకాశం ఏమన్నా ఉందంటారా?
ఉంది. ఇప్పుడు సాయశక్తులా పూర్తి చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు కూటమి గవర్నమెంట్. పూర్తి చేస్తారు, గ్యారంటీ పూర్తి చేస్తారు. ఈ ఈ మూడు సంవత్సరాల్లోనే ఒక రూపం వస్తుంది, కంప్లీట్ అయిద్దని మేము చెప్పం కానీ ఒక రూపం వస్తుంది. రాజధాని అంటే అందరికీ మీలాంటి వాళ్ళకి అందరికీ తెలిసేటట్టుగా చివరికి ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి కూడా అర్థమైంది, ఆ రాజధాని అంటే ఎట్లా ఉంటుందా అనేది అర్థమైంది జగన్మోహన్ రెడ్డికి కూడా ఈ మూడు సంవత్సరాల్లో.
అంటే ఏదో ప్రజల కన్నీరు తుడవడం కోసం నరేంద్ర మోడీని తీసుకొచ్చి మళ్ళీ పునర్శంకుస్థాపన చేయించారు, కానీ అదే నేను అధికారంలో ఉండే పాటికి మూడు రాజధానుల నిర్మాణం అయిపోయేది అంటున్నారు.
మూడు రాజధానులు కాదు, నువ్వు మూడు సమాధులు కట్టుకోవడం కూడా చేతకాల. నీ బొంద కట్టుకుని ఆడ ఆ ఊరు పోయావు, వైజాగ్లో బిల్డింగ్ కట్టుకున్నావు, కట్టుకొని కనీసం దాంట్లోకి నీ భార్యని తీసుకొని పోయి కనీసం మూడు రోజులు ఉండటం కూడా చేతకాల నీకు. క్యాంప్ ఆఫీసు పెట్టుకొని ఉంటాం కూడా చేతకాల. నేను మూడు రాజధానులు చేస్తున్నాను, మూడు రాజధానులు కాదు, నీ వల్ల ఏమి చేసేవాడు కాదు, నువ్వు ఏమీ చేయలే. మూడు రాజధానులు చేసేవాడు అయితే ఏదో కనీసం ఎక్కడో చాట. ఇప్పుడు ఈ శాసన రాజధాని అన్నావు, ఇక్కడ చేసేదానికి ఇక్కడ రోడ్లన్నా డెవలప్ చేసావా, పోయిన లైట్లు వేసావా, ఏమీ చేయలే. మరి అమరావతిలో కూడా అమరావతి శాసన రాజధాని అసెంబ్లీ ఇక్కడే ఉంటుంది అన్నావు, ఆ అసెంబ్లీకి కావాల్సిన అవసరాలు కూడా నువ్వేమీ తీర్చలా. మళ్ళీ కర్నూలు హైకోర్టు పెడతా అన్నావు, అక్కడేమైనా కనీసం మరి అప్పుడు మోడీని మాట అంటున్నాడు, వాళ్ళకి సపోర్ట్ ఇచ్చావు, కనీసం ఒక బెంచ్ అన్న పెట్టగలిగావా కర్నూలులో? మరి ఇప్పుడు వీళ్ళు బెంచి పెడతామంటున్నారు, పెడతారని ఆశిస్తున్నావు. మరి నువ్వు కనీసం అటువంటిది కూడా చేయలేదు. ఇంకా నువ్వు మూడు రాజధానులు ఏడ కడతావు? మూడు రాజధానులు కాదు, నువ్వు ఇల్లు కట్టుకున్నావు, మీరు పోగేసుకున్నారు డబ్బులు. ఇప్పుడు మీ మీద మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారంటే, అందరినీ అరెస్ట్ చేస్తున్నారంటే అందరూ దొంగలే అయ్యారు. ఏం చేయాలి, మాకే బాధేస్తుంది. ఇంతమంది ఇంత పనికి మాలిన మనం ఎన్నుకున్నామా, ఇన్ని కేసుల్లో ఉండారు వీళ్ళు, ఇటువంటి వాళ్ళ మనకి ఐదు సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇచ్చాం పోయినసారి అని చెప్పి బాధేస్తుంది.
అంటే అసలు రాష్ట్రంలో జరుగుతున్న అరెస్టులన్నీ కూడా అక్రమంగా పెడుతున్న కేసులే కానీ అందులో నిజాయితీ లేదంటున్నారు.
అది అసెంబ్లీకి వచ్చి చెప్పు, మిమ్మల్ని అందరూ మీకు పదకొండు మంది ఉన్నారు, మిమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తే ప్రజలకు తెలిసిద్ది. నీ పత్రికలోనూ నీ పనికి మాలిన బ్లూ మీడియాలో వేసుకుంటే కాదు, అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలు జరపమని చెప్పి అసెంబ్లీలో నువ్వు వాదించు, అప్పుడు నీకు నిజంగా అటువంటిదైతే. ఎవడు ఒక్కడన్నా బహిరంగ వేదిక మీదకి వచ్చి ఒక్కడిని చెప్పు, ఒక్కడ నిర్దోషి ఈయన అరెస్ట్ చేశారని చెప్పు. ఎవడు నిర్దోషి? ఏంది మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి ఆ మద్యాన్ని ముప్పై సంవత్సరాలు తాకట్టు పెడతావు. నువ్వు మద్యపాన నిషేధం చేస్తావు, నువ్వు చెప్పింది ఒక్కటన్నా నిజం ఉందా? అబద్ధం తప్పితే. ఆ మద్యపాన నిషేధం కనీసం డబ్బులు ఇలా టీ అమ్ముకునేవాడు, ఇస్త్రీ పడ్డవాడు కూడా డిజిటల్ ఫోన్పే ఉంది, నువ్వు దాన్ని క్యాష్ పే చేసావు, డబ్బులు ఉంటే తప్పితే ఫోన్పే ఇవన్నీ రద్దు చేసావు. మరి ఇవన్నీ ఎందుకు దొంగతనాలు దొంగ పనులు చేయాల్సి వచ్చింది? అసలు క్యాష్ అనేది ఎక్కడుంది? క్యాష్ అనేది ఎవరి దగ్గర లేదు. ఆ ముందాగేవాళ్ళు పాపం నానా తిప్పలు పడి ఎక్కడోసారి సంపాదించి నీకు డబ్బులు కట్టారు, కానీ అవన్నీ మూటేసుకుని ఎక్కడెక్కడ ఎన్ని కోట్లు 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 దొరుకుతున్నాయి. ఇక
అసలు ఆ డిజిటల్ పేమెంట్ లేకపోతేనే మద్యపానం తగ్గిద్ది, మా ప్రభుత్వ హయాంలో ప- మద్యపానం అనేది చాలా వరకు తగ్గింది అంటున్నారు.
ఎక్కడ ఎక్కడ తగ్గింది? ఎక్కడ తగ్గింది? తగ్గలా, పెరిగినాయి. అప్పుడు బెల్ట్ షాపులు తీసేసాను అన్నాడు, ఊరికి వంద కోట్లు ఉంటే వంద వంద మంది దగ్గర దొరికింది. ఇప్పుడు బెల్ట్ షాప్ ఎవరన్నా ఉంటే ఉన్నాయో, బెల్ట్ షాపులు లేవు, ఇవాళ ఎవరు అమ్మట్లేదని నేను అన్నాను. ఒక ఒకళ్ళిద్దరు ఎవరన్నా తెచ్చి అమ్ముకుంటున్నా ఇవాళ ఒకళ్ళిద్దరికే పర్మిషన్ పర్మిట్ అయిపోయింది. ఆ వరకు నీ దగ్గర డబ్బులు ఉండడల్లా పోయి కొనుక్కొచ్చి ఊళ్ళో అమ్ముకున్నాడు. ఎంతమంది ఉంటే అంతమంది కొనుక్కొచ్చారు.
జేబులో డబ్బులు ఉండడంలో పోయి కొనుక్కొచ్చి ఊళ్ళో వంద షాప్ వంద కాదు, పెద్ద ఊరు అయితే రెండు మూడు వందల మంది కూడా అమ్మారు. ఇంకేడ తగ్గింది? ఎక్కడ తగ్గల.
ఇప్పుడు మద్యపానంలో ఏమన్నా మార్పులు ఏమన్నా వచ్చినాయి అంటారా?
విధానంలో మార్పు ఉంది, అట్లా తగ్గింది. తాగేవాళ్ళు తగ్గారని చెప్పి నేను చెప్పను, అది తాగేవాళ్ళు తగ్గల, అది పెరుగుతూనే ఉంటారు. జనాభా ఎటు పెరుగుతానే అది పెరుగుతూనే ఉంటారు. దాన్ని నిషేధించడం ఎవరి చేత కాల. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు పెట్టాడు, కానీ సక్సెస్ కాల. సో పూర్తి సాక్ష్యాధారాలతో మద్య ఇది మద్యం కుంభకోణం ఉంది. మరి ఇంక వాళ్ళు అరెస్ట్ కాకుండా తప్పుకోవడానికి అవకాశమే లేదు.
అంటే రైతులకైతే రైతు అది అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు, అదే చేత్తో రైతుల దగ్గర నుండి భూములు అయితే లాక్కుంటున్నారు అంటున్నారు. మీది రాజధాని ప్రాంతంగా ఒక రైతుగా మీరు మీ దగ్గర నుండి భూములు ఏమైనా లాక్కోవడం జరిగిందా?
ఎవరిని అన్యాయంగా ఎవరిని లాక్కోలా. ఇప్పుడు ఎవరిని కూడా అందరూ ఇష్టపూర్వకంగా ఇచ్చారు. అసలు బెదిరియటం కానీ అటువంటివి కానీ ఈ రోజుకి ఆ రోజుకి కూడా లేదు, ఇవాళకి కూడా లేదు. అటు అటువంటి బెదిరిస్తే బెదిరేవాడు ఇవాళ ఎవడు లేడు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు వచ్చి బెదిరించినా రైతు అనేవాడు అసలు బెదరడు, ఎవరూ బెదరలేదు, ఎవరు ఎవరిని భయపెట్టలేదు. భయపెట్టకుండా ఒప్పించి తీసుకున్నారు, చెప్పారు. కొంతమంది ఉన్న విధానంగా అడిగారు, అడిగిన వాళ్ళు కూడా నచ్చ చెప్పి తీసుకున్నారు, కానీ ఎవరిని బెదిరిలా.
అంటే ఇప్పటికీ ఉమ్మడి రాష్ట్రంగా విడిపోయి ఒక రాజధాని లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉంది. ఈ కళ అనేది ఎవరి హయాంలో నెరవేరచ్చు అంటారు?
ఈ చంద్రబాబు నాయుడు హయాంలోనే నెరవేరింది ఇది పూర్తిగా. ఈ నాలుగు సంవత్సరాలు, ఇంకా మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు దాదాపు ఉంది కింద. ఈ నాలుగు సంవత్సరాల్లో దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అంటూ గ్యారంటీగా పూర్తయింది. ఇది ఆల్రెడీ గజెట్లో కూడా పెట్టి పార్లమెంట్లో కూడా రేపు బిల్ పాస్ చేస్తారు. ఈ శాశ్వత రాజధాని దీన్ని మార్చడం అనేది జగన్మోహన్ రెడ్డి కాదు, మళ్ళీ వాళ్ళ నాయన పుట్టినా కూడా దీన్ని మార్చడానికి అవ్వదు.
మీకు ఎంత పొలం ఉంది?
నాకు మూడు ఎకరాలు ఉంది.
అంటే గతంలో మనం చూసాము పాస్ పుస్తకాల మీద కానీ సరిహద్దు రాళ్ళ మీద కానీ జగన్ ఫోటో అయితే చూసాము. ఈ కాలం ప్రస్తుతం అలా పవన్ కళ్యాణ్ గారిది కానీ చంద్రబాబు గారిది కానీ మోడీ గారిది కానీ అలా ఎవరిదైనా ఫోటో ఏమైనా ముద్రించడం జరుగుతుందా?
లేదు, అట్లా వేస్తే ఎవడు ఒప్పుకోడు. మా తాతలు తండ్రులు కష్టపడి సంపాదించిన ఆస్తి మీద వాడి ఫోటో ఎవడి ఫోటోనో ఎవడిదో ఎత్తే మేమెందుకు ఒప్పుకుంటాం? ఎవడు ఒప్పుకోడు. నీది ఒప్పుకుంటావా? నీ కెమెరా నీది, నేను నాతో మాట్లాడుతున్నావు, లేకపోతే నేను డబ్బులు ఇస్తాను నా పేరేమంటే ఒప్పుకుంటావా? ఒప్పుకో. ఎవడో ఒప్పుకోడు. అది అందుకే వాడి నాశనం అదే కొని తెచ్చుకున్నాడు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని లాస్ట్లో తెచ్చి మా రైతులు కోర్టుకు పోవటానికి ఇల్లేదు, ఎక్కడికి పోవటానికి ఇల్లేదు అని చెప్పి తెచ్చి ఇక ఒరిజినల్ డాక్యుమెంట్స్ గవర్నమెంట్ దగ్గర ఉంటాయి, రైతులకి ఇయ్యం, పాస్బుక్లు ఇయ్యం అని చెప్పి ఇవన్నీ అక్రమాలన్నీ చెప్పి మొత్తం ఏమైందో అని చెప్పి దాని మీదే వాడు సర్వనాశనం అయిపోయాడు. అంతేగాని ఎవరి పేరు ఎవరి బొమ్మ ఉండదు. రాజముద్ర ఉంటుంది, గవర్నమెంట్ ప్రభుత్వ ముద్ర ఉంటుంది.
అంటే మీరు ఒక రైతుగా ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ పంటకి గిట్టుబాటు ధర లేదంటున్నారు. ఈ ప్రభుత్వంలో ఎక్కడ గిట్టుబాటు ధర అనేది లేదంటున్నారు.
అది గిట్టుబాటు ధరలు అంటూ రైతు గిట్టుబాటు ధర అంటూ లేదు, రాట్లా. అది ఇది ఎందుకంటే పంట మీద ఉన్న ఉత్పత్తుల మీద ఇప్పుడు అన్ని దేశాలు పోటీ పడి పంటలు పండిస్తున్నాయి, ఎక్స్పోర్ట్లు తగ్గుతున్నాయి. దీని మూలాన తప్పితే అది గవర్నమెంట్ మూలానా కాదు. ప్రకృతి అనుకూలించినప్పుడు పంటలు ఎక్కువ పండుతాయి, పంటలు పండినప్పుడు మరి అది ఎక్స్పోర్ట్ పోవాలి. ఎక్స్పోర్ట్ మనకంటే తక్కువ రేటుకి వేరే దేశం వాళ్ళు, మనం ఎక్స్పోర్ట్ ఇచ్చే దేశాలు దిగుమతి చేసుకుంటున్నాయి, వాళ్ళు ఇస్తున్నారు. అందుకని చెప్పి మన వాటికి తాత్కాలికంగా రేట్లు తక్కువే ఉన్నాయి. రైతు గిట్టుబాటు ధర ఏ గవర్నమెంట్లో లేదు. ఆయన గవర్నమెంట్లో అయితే మరీ దారుణం. పంట నష్టపోయిన వాడికి లేదు, పంట లేదు, ఏదీ లేదు. కొంచెం గుడ్లో మెల్ల. మరి ఈ సంవత్సరం ఆయన పొగాకు పొగాకు అనేది చరిత్రలో మాకు దాదాపు యాభై అరవై సంవత్సరాల నుంచి పొగాకు తెలుసు. గవర్నమెంట్ పొగాకు కొనియటం అనేది మేము చూడాల. మరి ఈ సంవత్సరం చంద్రబాబు నాయుడు గారు పొగాకు కొనిచ్చాడు. మళ్ళీ మామిడికాయలకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి త తను ముందులు ఇచ్చాడు, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ కూడా సహకరించి మామిడికాయలకి డబ్బులు ఇచ్చారు. మరి ఇంకా ఎక్కడా గవర్నమెంట్ చేయింది? గవర్నమెంట్ చేస్తుంది, చేస్తున్న కాడికి ఈ గవర్నమెంట్ చేస్తుంది.
అయితే మనం బంగారుపాలెంలో కూడా చూసాము, అక్కడ మామిడికాయల్ని రోడ్డు మీద పోసి రైతులందరూ నష్టపోయిన రైతులందరూ కన్నీరు మున్నీరు అయ్యారు అంటున్నారు, అది నిజమా?
అది డ్రామా. అసలు ఒక రైతు అనేవాడు తను పండించిన పంటని రోడ్డు మీద పోసి తొక్కేయటానికి ఎవడో ఎవడో ఒప్పుకోడు, ఏ రైతు ఒప్పుకోడు దాన్ని తగలేయటానికి. ఎందుకని మామిడికాయలు ఉన్నాయి, అది తినే వస్తువు. అందరిని వచ్చి ఒకవేళ రైతు గిట్టుబాటు కావట్లేదు, అందరిని వచ్చి వరకు తిని కోసు పండాయా అని చెప్తాడు. అందరూ అందరికీ తోటలు ఉండవు, అందరికీ కాయలు ఉండవు కదా, లేని వాళ్ళు చాలామంది ఉంటారు అక్కడ కూడా. వాళ్ళు వచ్చి వరకు కోసుకుపోయి తినేవాళ్ళు. నిజంగా అంత నష్టం అట్లా జరిగితే అనేది లేదు. అప్పటికే ఆల్రెడీ కాయలు అయిపోయినాయి. ఈయన ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఆ లారీలతో పోపించి వాళ్ళకి వాళ్ళ లీడర్లతోటి ఆ రోడ్డు మీద పోసి తొక్కిచ్చి, మామిడికాయలు ఉంటే మామిడికాయలు తొక్కిస్తాడు, లేదా మామిడికాయలు లేకపోతే మనుషులు తలకాయలు తొక్కిస్తాడు. జగన్మోహన్ రెడ్డి పని అది.
అంటే ఇలాగే పరిస్థితి కనుక కొనసాగితే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అన్న అధికారంలోకి వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారా లేదా?
అధికారం కాదు, వాళ్ళు ఊళ్ళోకి ఎక్కడికి వచ్చినా కొడతారు. ఇప్పుడు ఊళ్ళో అంటే ఊరుకోరు ఊరుకుంటున్నారు కానీ రాజకీయ నాయకుడు అనేవాడు ఎవడు రమ్మను. గతంలో చంద్రబాబు నాయుడు మీద ఒకసారి ఈయన రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు చెప్పులు రాళ్ళు వేయించాడు. ఇప్పుడు ప్రతి అప్పుడు ఒక్కసారే వేపించగలిగాడు. ఇప్పుడు వస్తే ఊరూరికి వేస్తారు వాళ్ళ నాయకులు. ఎవడైనా మినిస్టర్లు కానీ ఎవడైనా ఎమ్మెల్యేలు కానీ నిలబడతామని వచ్చి ఓట్లు అడిగితే నువ్వు ఏమో ఏం చేశాడని ఓట్లు వేయాలి, మళ్ళీ ఏం చేశాడని అడుగుతాడు. తను ఏం చేశాడని ఇదే మాట అందరూ నిలదీస్తాం.